ఆత్మ ఫలం ఒక్కటే, కానీ దానిలో ఉన్న క్వాలిటీస్, ఆత్మీయమైన లక్షణాలు, ఆత్మీయమైన గుణగణాలు ఎన్ని అని ఆలోచిస్తే ఎన్ని ఉన్నాయండి అక్కడ? 9. 9. ఫ్రూట్ ఆఫ్ the స్పిరిట్లో 9 మనకు కనబడతాయి. ఈ ఫ్రూట్ ఆఫ్ the spirit, ఆత్మ ఫలం ఎప్పుడు ఫలించగలమంటే పరిశుద్ధాత్మకు చోటిచ్చి పరిశుద్ధాత్మ నడిపింపులో సాగినప్పుడే ఆత్మఫలం ఫలించగలం. మన సొంత శక్తితో ఆత్మఫలము ఫలించలేం. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటా, ప్రేమ. ఈరోజు దేవుడిలో ఉండి నువ్వు ఇతరులను ప్రేమించగలవు. రేపొద్దున నువ్వు దేవుళ్ళో లేకుండా, when you get detached from God, దేవుని నుండి వేరైపోతే ఆ ప్రేమ వెంటనే ఎలా మారిపోద్ది అంటే ద్వేషంగా మారిపోద్ది. అర్థమవుతుందండి? ప్రేమ అప్పటి వరకు మనలో ఉంది, కానీ దేవుని నుండి దూరం అయినప్పుడు, దేవునికి వేరైనప్పుడు ఈ ప్రేమ ఎలా మారిపోద్ది? రెండవది ఏంటండి ఆత్మఫలములో? సంతోషం. నువ్వు దేవునిలో ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు, నిరీక్షణ కలిగి ఉంటావు. దేవునిలో నుండి నువ్వు వేరైతే వెంటనే ఏమవుద్ది? ఆ కాయ ఎలా అయితే ఎండిపోయి ఎవరికి ఉపయోగం లేని స్థితిలోకి వెళ్ళిపోద్ది, ఒక వేస్ట్ ఫ్రూట్ లాగా అయిపోద్దో, అదేవిధంగా సంతోషం వెంటనే ఏమైపోద్ది? విచారం అయిపోద్ది. ఈ కర్వ్ ముఖం మీద ఉన్న ఇలా ఉండే నవ్వు ఇలా మారిపోద్ది. మనం వాడుతూ ఉంటాం కదా ఎమోజీస్. ఏదైనా బ్యాడ్ న్యూస్ ఎవరైనా పెట్టగానే వాట్సాప్లో I'm feeling sad అని మనం టైప్ చేయట్లేదు ఈ రోజుల్లో. ఆ స్మైలీ ఉంటుంది కదా ఎమోజీ, అది పట్టుకొని అది కొట్టేస్తున్నాం కదా సింపుల్గా ఒక క్లిక్లో. సంతోషము, విచారము, దేవుడు ఉంటే సంతోషం, దేవుడు లేకపోతే. నెక్స్ట్ చూడండి మూడోది దీర్ఘ. దేవుడు ఉంటే ఎంతైనా ఓర్చుకుంటాం, ఓర్చుకోవడానికి శక్తి ఆయనే. దేవుడిలో లేకపోతే ఆత్మఫలం ఫలించని వారు చిన్న విషయానికి కూడా ఎగిరెగిరి పడిపోతూ ఉంటారు. చిన్న విషయానికి అసహనము చెందిపో, చిన్న విషయానికి కూడా ఇంకా నా వల్ల కాదండి, నేను తట్టుకోలేనండి, నేను ఓర్చుకోలేనండి. పాస్టర్ గారు చెప్తా ఉంటారు కదా, పెద్ద పాస్టర్ గారు, భర్తకు ఒకసారి కోపం వచ్చి భార్యతో గెట్అవుట్ అన్నాడంట. కొంతమందికి షటప్ గెట్అవుట్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాయి మాటలు. కోపం రాగానే పాపం వాళ్ళకి అలవాటు అయిపోతాయి, ఆ వర్డ్స్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి. But maybe they don't mean it. ఇప్పుడు ఆ ఇంట్లో భర్త అన్నాడంటే గెట్అవుట్ అన్నాడంట. గెట్అవుట్ అనగానే ఆగ మేఘాల మీద సూట్ కేసు అంతా సర్దేసుకొని అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేస్తుందంటే వెయిట్ చేస్తుంది, భర్త ఫోన్ చేస్తాడు, భర్త పిలుస్తాడు అని వెయిట్ చేస్తుంది. కానీ ఆమె కోపమే ఆమెను, ఆమె జీవితాన్ని పతనావస్థలోకి, ఈ భర్త పాపం వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మధ్యవర్తిత్వం చేయించడానికి ట్రై చేశాడు. ఏమే ఎక్స్పెక్టేషన్లో ఉందో మనకు తెలీదు. ఫైనల్లీ తను అనుకుంది, ఎప్పటివరకన్నా నా భర్త నా కొరకు ఆగుతాడులే అని దీర్ఘశాంతాన్ని, సహనాన్ని కోల్పోయి జీవితాన్ని కూడా కోల్పోయిందండి. ఆ భర్త చాలా కాలం వెయిట్ చేసి ఆ తర్వాత ఇంకొక పెళ్లి చేసుకొని తన లైఫ్లో తను సెట్ అయిపోయాక అప్పుడు బాధపడ్డం, అప్పుడు రియలైజేషన్ వచ్చిందంటే ఏమనంటే, తొందరపాటుతో ఎందుకు నేను అలాంటి నిర్ణయము దేవునిలో ఉంటే దీర్ఘశాంతం దేవుడు ఇస్తాడండి. God will give us that long suffering. కానీ దేవునిలో లేకపోతే పేషెన్స్ ప్రతిదానికంటే నేను దేన్ని భరించనండి, నేను దేన్ని సహించనండి, నేను మా అమ్మ ఏమన్నా అంటే నేను ఊరుకోనండి. ఈ రోజుల్లో యవనస్తులకు కూడా బాగా ఇష్టమైన డైలాగ్ ఏంటంటే, అమ్మా నాన్న తిట్టగానే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాను, ఇల్లు వదిలిపెట్టి. మా దగ్గరకు ఒక బ్రదర్ వచ్చాడు. ఆ బ్రదర్ చెప్తున్నాడు, ఇంత వయసు నుండి వాళ్ళ మమ్మీ డాడీని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడండి. ఏమనంటే తిట్టారంటే ఇంటి నుండి వాళ్ళ నాన్నగారు అన్నారంటే వెళ్ళిపో అన్నారంట. వెళ్ళిపో అనగానే వెళ్ళాడు బయటికి. ఇంకా చదువు 10th class అవ్వలేదు, డబ్బులు లేవు, వెళ్ళి ఎక్కడ బ్రతుకుతాడు? సరే వాళ్ళ డాడీ వెళ్ళిపోమన్నారని బయటికి వెళ్ళిపోయి పక్క వీధిలో గోడ చాటు నిలబడ్డాడంట. ఎక్కడ నిలబడ్డాడు? పక్క వీధిలో గోడ చాటు నిలబడి, నైట్ డిన్నర్ టైము అయిపోయింది, కుక్కలు తిరుగుతున్నాయి, ఎవరెవరో కొంచెం అనుమానాస్పద వ్యక్తులు తిరుగుతున్నారు, భయంకరంగా ఆకలి, చేతిలో డబ్బులు కూడా ఏం లేవు. ఒక స్కూల్ గోయింగ్ కిడ్ అండి, ఊరికే వాళ్ళ అమ్మా నాన్నని బెదిరిద్దామని అన్నాడు. వాళ్ళ నాన్న అన్నారు బుద్ధి రావాలని వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు ఆ పక్క వీధిలో ఒక స్తంభం వెనకాల నిలబడి చూస్తున్నాడు, మా డాడీ ఎప్పుడు వస్తారు, మా మమ్మీ రాలేదంట, వాళ్ళ డాడీ రాలేదంట, వాళ్ళ మమ్మీ అర్ధరాత్రి అయ్యేసరికి ఇతనికే భయం వేసి మర్యాదగా ఇంటి దగ్గరకు వచ్చి మళ్ళీ తలుపు తట్టాడంట. తలుపు తట్టగానే వాళ్ళ డాడీ అన్నారంట, బుద్ధి వచ్చిందా నీకు? వచ్చింది డాడీ. ఇంకెప్పుడైనా వెళ్తానంటావా? ఇంకెప్పుడైనా వెళ్తావా? నేను ఇంకెప్పుడు అయినో నాకు ప్రపంచంలో ఎక్కడ క్షేమము, నాకు కావాల్సినవన్నీ మీ దగ్గర ఉన్నాయి, నాకు కావాల్సిన వాళ్ళు కూడా మీరే, ప్రేమించినా శిక్షించినా మీరే, మీ దగ్గరే పడి ఉంటాను నేను ఎక్కడికి. ఇంక అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు ఆ డ్రామా ఆడలేదంట. అర్థమవుతుందండి. కొన్నిసార్లు తల్లిదండ్రులు ఎలా తయారైపోతారంటే పిల్లలు చేసే ప్రతి బ్లాక్మెయిలింగ్కి బానిసలైపోతారంట. పిల్లలు ఈ రోజుల్లో చాలా తెలివి మీరిపోయారు. తల్లిదండ్రులను మ్యానిపులేట్ చేయడంలో చాలా వేరే లెవెల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళకున్న తెలివితేటలతో అప్పటికప్పుడే మాటలు మార్చేసి, అప్పటికప్పుడే కథలు కట్టేసి, తల్లిదండ్రులు భయపెట్టేసి వారి ఇష్టాన్ని నెరవేర్చుకొని నష్టపోతూ ఉన్నారు చాలామంది. దీర్ఘశాంతము ఎప్పుడు వస్తుందంటే దేవునిలో ఉన్నప్పుడు, దేవునిలో సాగినప్పుడు ఆ దీర్ఘశాంతము దేవుడు దయచేస్తాడు. ఆ తర్వాత చూడండి 22వ వచనం, గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం, దయాళుత్వము, కైండ్నెస్ ప్రతి క్రైస్తవంలో ఉండాల్సిన చాలా ప్రాముఖ్యమైన లక్షణం. సామెతల గ్రంథంలో మనం చదివినట్లయితే దయను సత్యమును ఎన్నడూ విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణములుగా ధరించుకొనుము అనే మాట ఉంటుంది. కంఠభూషణం అంటే ఏంటంటే నెక్లెస్ అండి. నెక్లెస్ ఎందుకు వేసుకుంటారు? సింపుల్, చూపించడానికి వేసుకుంటారా, దాచుకోవడానికి వేసుకుంటారా?
దాచుకోవడానికి వేసుకుంటే లోపల వేసుకుంటారు, కానీ నెక్లెస్ ఎక్కడి వరకు ఉంటుంది? ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే అది అందరికీ కనబడాల. దానిలో వజ్రాలు ఉన్నాయా, రత్నాలు ఉన్నాయా, రూబీస్ ఉన్నాయా, ఏమున్నాయా అవన్నీ చూపించడానికి, ప్లస్ అందం ఎన్హాన్స్ అవ్వడానికే వేసుకుంటారు జ్యువెలరీ. అందుకని చక్కగా కనబడడానికి, అలంకరించుకోవడానికి వేసుకుంటారు అలంకరణలు ఏవైనా సరే. ఇప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, కంఠభూషణములుగా విశ్వాసి ధరించుకోవాల్సింది ఏంటంటే దయ, సత్యం. దయ అంటే దయగలిగిన హృదయము, దయగలిగిన మాటలు, దయగలిగిన ప్రవర్తన. అంటే ఎవరైనా ఇబ్బందిలో ఉంటే, ఎవరైనా కష్టంలో ఉంటే వెంటనే న్యాచురల్గా దేవుని బిడ్డల్లో నుండి రావాల్సిన రెస్పాన్స్ ఏంటంటే, కొంతమంది ఎవరైనా ఏడుస్తుండగానే ఫస్ట్ వచ్చే రెస్పాన్స్ ఏంటంటే నవ్వు వస్తుంది, అవునా కాదు? ఎవరైనా జారి పడగానే ఫస్ట్ ఏమొస్తుంది? వాళ్ళకి కాలో చెయ్యో ఇరిగి వాళ్ళు మూలుగుతూ ఉంటే వీళ్ళకి ఏమొస్తుందండి? నవ్వుతూ ఉంటారు. అంటే దయ ఉందా లేదంటే ఇంకేమన్నా ఉందా? దయ లేదు కదా. దయ ఉంటే వెంటనే ఏం చేస్తాం? పరిగెత్తుకుంటా వెళ్తాం, లేపుతాం, are you okay, ఏమైనా హాస్పిటల్ తీసుకెళ్ళమంటారా? వెంటనే వారి విషయంలో మన స్పందన వేరేగా ఉంటుంది కదండి. దయను, రెండవది ఏంటంట సత్యం, బీయింగ్ ట్రూత్ఫుల్. యథార్థవంతులు చాలా ధైర్యంగా ఉంటారండి. నీతిమంతుడు సింహము వలె, అబద్ధం చెప్పని వాడు ఎప్పుడైనా రాజాలాగా తిరుగుతాడు. కానీ మ్యానిపులేట్ చేసే వాళ్ళకి ఎప్పుడు ప్రమాదం, ఎందుకంటే వాళ్ళకి భయం అనమాట, ఎక్కడ దొరికిపోతానో, ఎక్కడ తెలిసిపోద్దో. వాళ్ళు మ్యానిపులేట్ చేసేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, కప్పిపుచ్చుకొని బ్రతికే వాళ్ళు ఎప్పుడు కూడా నిర్భయంగా నిబ్బరంగా ఉండలేరు. వారి ముఖంలో కూడా ఆ ధైర్యం ఎప్పుడు కూడా ఉండదండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు కూడా ధైర్యంగా చేయలేరు, ఎందుకంటే వాళ్ళ ప్రవర్తనే వాళ్ళని వెనక్కి లాగుతూ ఉంటుంది. నేను ఇంత మోసపూరితంగా బ్రతుకుతున్నాను కదా, నా కుటుంబాన్ని మోసం చేస్తున్నాను కదా, లేదంటే పలానా విషయంలో నేను సరిగ్గా లేను కదా, నేనేం ప్రార్థన చేయాలి, నా ప్రార్థన దేవుడు వింటాడా అని యథార్థత లేకుండా బ్రతికే వారికి వారి ప్రవర్తనే దేవునికి వారికి మధ్యలో వచ్చేస్తుందండి. They cannot come boldly to the throne of grace. కృపాసనం యొద్దకు ధైర్యంతో రాలేరు. అసత్యంలో బ్రతికేవారు, అబద్ధంలో జీవించేవారు, అబద్ధాలను మాట్లాడేవారు, అబద్ధాలను ప్రోత్సహించేవారు, అబద్ధాలను చెప్పేవారు, they cannot. కానీ దేవుని బిడ్డలకి కంఠభూషణంగా ఏముండాలంట? దయా. కంఠభూషణములుగా ఉండడం అంటే ఏంటంటే మనల్ని చూసిన వారికి అర్థమవ్వాలి మనం చాలా దయగలిగిన ఒక వ్యక్తిలో ఒక రిమార్కబుల్ క్వాలిటీగా, దేవుని బిడ్డల్లో ఒక రిమార్కబుల్ క్వాలిటీగా కనబడాల్సింది ఏంటంటే కైండ్నెస్, దయ. రెండవది సత్యము, అన్కాంప్రమైజింగ్ లైఫ్. సత్యాన్ని కలిగి జీవించేవారు, సత్యమైన దేవుని అనుసరించేవారు రాజీ పడరండి, సర్దుకుపోరు. అందరు చేస్తున్నారు కాబట్టి నేను చేస్తాను అని ముందుకి వెళ్ళరు. సో నాలుగోది ఆత్మఫలములో ఏంటది? దీర్ఘశాంతము, దయాలుత్వము, ఆ తర్వాత మంచి గుడ్నెస్. దేవుని మంచితనం అంతా మనం పొందుకోవాలని కోరుకుంటాం కదా. దేవా నువ్వు ఎంత మంచోడువయ్యా, ఎన్ని పాటలు పాడతాం, మంచివాడు, గొప్పవాడు, దేవా మంచి కార్యాలు చేయ్యా అని అడుగుతాం, నీ మంచితనం నాకు చూపించయ్యా అని అడుగుతాం. కానీ మనం మంచిగా ఉండం కొన్నిసార్లు. దేవుడు మంచివారికి మేలు చేస్తాడంట, వాక్యంలో వ్రాయబడింది. హల్లెలూయా. మనం మంచితనాన్ని ఇతరులకు చూపిస్తే దేవుడు అనుకుంటాడు, నువ్వే అంత మంచితనం చూపిస్తే నేను ఇంకెంత మంచితనం చూపించగలను? I will show you my goodness. నీకు నా మంచితనాన్ని నేను చూపిస్తానని దేవుడు తన మంచితనాన్ని మన ఎడల చూపించడం ప్రారంభిస్తే ఆయన మంచితనం నిజంగా కొన్నిసార్లు మనం కూడా తట్టుకోలేమండి. దేవుడు చేసే మంచి కార్యాలు మనం కూడా మంచితనాన్ని ప్రభు నుండి పొందుకుంటున్నాం, మంచితనాన్ని ఇతరులకు చూపించాలి. ఆ తర్వాత చూడండి, విశ్వాసము, ఫెయిత్. ఫెయిత్. ఈ విశ్వాసం అనేది ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు మన బాడీలో హెచ్బి లాగా ఉంటుంది. బాడీలో రక్తం కదండి. డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఇలా చూస్తాడు డాక్టర్. ఎందుకంటే ఒక 5 సంవత్సరాల క్రితం మనకున్న హెచ్బి ఈ రోజు ఉంటుందని గ్యారంటీ, ఓ 3 నెలల క్రితం ఉన్న హెచ్బి కూడా ఇవాళ ఉంటుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఈ 3 నెలల్లో మనం సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా, అనారోగ్యం పాలైనా, ఒకవేళ ఏదైనా గాయం తగిలి బ్లడ్ లాస్ అయినా వెంటనే బాడీలో హెచ్బి లెవెల్స్ ఏమైపోతాయి, తగ్గిపోతాయి, వెంటనే ఫ్లక్చుయేషన్స్ వచ్చేది. విశ్వాస జీవితంలో కూడా అంతే. చాలాసార్లు ఈ విశ్వాసం అనేది ఫ్లక్చుయేట్ అవుతా, మంచిగా వాక్యం విన్నప్పుడు చాలా విశ్వాసం ఉంటుంది, మళ్ళీ లోకంలోకి వెళ్ళగానే లోకస్తుల్ని కొంచెం దగ్గరగా చూడగానే కొంతమంది వెంటనే ప్రభావితం అయిపోతారు. కొంతమంది పియర్ ప్రెషర్కి లోన్ అవుతారు. పియర్ ప్రెషర్ అంటే ఏంటంటే స్నేహితుల యొక్క ప్రభావం. స్నేహితులు ఏమంటారు తెలుసా? ప్రాముఖ్యంగా స్నేహితులు, చెడిపోయిన స్నేహితులు వాళ్ళు వాడే ఒక ఆయుధం ఏంటంటే, ఒక్కసారి ట్రై చేయరా చాలంటారు. ఏమంటారు? ఒక్కసారి ఈ షో నువ్వు ఎప్పుడు చూడలేదా, ఒక్కసారి చూడు, అసలు నీకు మామూలుగా ఒక్కసారే అంటే నిన్ను అలవాటులో ముందు నెమ్మదిగా దింపుతారనమాట. చాలామంది అనుకుంటారు ఇది ఒకటేసారి, this is the last time అనుకుంటారు, but that will become the first time. అది మొట్టమొదటిసారి ఇంకా కొనసాగుతానే. అపవాది చెప్పేది ఒక్కసారి చెయ్యి, ఈ ఒక్కసారి చూడు చాలు, ఈ ఒక్కసారి మాట్లాడు చాలు, ఈ ఒక్కసారి వెళ్ళి ఆ ప్రాంతానికి, ఒక్కసారే. విశ్వాసంలో ఉంటే ఆ ఒక్కసారి కూడా నాకు వద్దు అని చెప్పగలం. హల్లెలూయా. ఆ ఒక్కసారి అపవాది శోధించిన I'm so sorry, నేను ఈ చేతులు నావి కాదు, ఈ కాళ్ళు నావి కాదు, ఈ నోరు నాది కాదు, ఈ సెల్ ఫోన్ కూడా నాది. ఎవరిది? మా నాన్నగారు కొనిచ్చారు. అవునా అండి? ఈ సెల్ ఫోన్ కూడా నా వస్తువులన్నీ నేను ఏసైకు సమర్పించాను, ఏసైకి ఇష్టం లేనిది నేను ఏది కూడా చెయ్యలేను. అది ఎప్పుడు చెప్పగలమంటే విశ్వాస పరిమాణం ఎక్కువ ఉన్నప్పుడు, దేవుడిలో స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, విశ్వాసంలో ఎదిగినప్పుడే చెప్పగలం. విశ్వాసంలో వీక్గా ఉంటే ప్రతి చిన్న గాలికి పడిపోతాం.
చూడండి, బలమైన కట్టడాలు, సిమెంట్తో కట్టిన కట్టడాలు సునామీ వచ్చినా కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. అదే గడ్డితో కొన్ని వేస్తూ ఉంటారు, అవి చిన్న సైక్లోన్ వస్తే చాలు. మొన్న వచ్చింది కదా సైక్లోను, అలాంటిది వచ్చినా ఏమైపోతూ ఉంటాయంట అవి, ఎందుకంటే అవి పునాది మీద కట్టబడలేదు, స్థిరంగా లేవు. విశ్వాసము. ఆ తర్వాత చూడండి, విశ్వాసము సాత్వికం. సాత్వికము అంటే ఇంగ్లీష్ బైబిల్లో వ్రాయబడిన మాట మీక్నెస్. మీక్నెస్ అంటే అర్థం ఏంటంటే స్ట్రెంగ్త్ అండర్ కంట్రోల్ అంట. ఏంటది? Strength under control. మనకి చాలా బలం ఉంది, కానీ ఆ బలాన్ని మనము కంట్రోల్లో. కొన్నిసార్లు బలవంతులు చూడండి, ఏదన్నా చిన్న కాన్ఫ్లిక్ట్ రాగానే ఇలా వెళ్ళిపోతారు ముందుకి కొట్టడానికి, ఎందుకంటే నాకు బలము. బలహీనులు ఎక్కువ తన్నించుకుంటూ ఉంటారు, బలవంతులు ఎక్కువ కొడుతూ ఉంటారు, అవునా కదండి? కానీ మీక్నెస్, సాత్వికం అంటే ఏంటంటే నీకు బలం ఉంది, నీకు సామర్థ్యం ఉంది, కానీ నువ్వు దాన్ని చూపించావు, అనవసరమైన దగ్గర నువ్వు ప్రదర్శించావు, అనవసరమైన దగ్గర నువ్వు వాడవు. ఒకవేళ ఎదుటి వ్యక్తి మాటలు బాణాల్లాగా వస్తున్నాయి నీ దగ్గరికి, and you have very good points to speak, నీ దగ్గర కూడా ఆ డిస్కషన్లో, ఆ ఫైట్లో నీకు మంచి పాయింట్లు ఉన్నాయి, నీకు కూడా చాలా మంచి వాగ్దాటి ఉంది. బహుశా నువ్వు దేవుల్లోకి రాకముందు వాడిన అద్భుతమైన బూతు మాటలు కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ ఎక్కడ ఉంటాయి? డిక్షనరీలో వెనకాల ఉంటాయి. అంటే బాగా వాడే పదాల్లో ఉండవు దేవుళ్ళో వచ్చాక, బట్ ఎక్కడో ఉంటాయి వెనకాల. ఇప్పుడు ఏదైనా ఒక గొడవ రాగానే అపవాది ఏమంటాడంటే, మాట్లాడే ఏం పర్వాలేదు, అవన్నీ వచ్చు కదా నీకు, అవన్నీ లిస్ట్ ఉన్నాయి కదా నీ దగ్గర, అవన్నీ నువ్వు బాగా వాడావు కదా, నీకు బలం ఉంది కదా, నువ్వు చెయ్యి ఎత్తే, నీ దగ్గర అవకాశాలు ఉన్నాయి కదా, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళని ఇబ్బంది. ఈ రోజుల్లో ఎంతమంది అండి ఎవరి మీదో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే అన్యాయంగా కేసులు పెట్టి బుక్ చేసే వాళ్ళు ఉన్నారా? ఉన్నారు సమాజం. వాళ్ళంతా తప్పు ఏమీ చేసి ఉండరు, కానీ వాళ్ళని టార్చర్ పెట్టాలనే ఉద్దేశంతో మాత్రమే పోలీసుల చుట్టూ, ఆ తర్వాత స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పే వాళ్ళు ఎంతమందో కనబడతా ఉన్నారు. సాత్వికం ఉన్నప్పుడు it is strength under control. నీలో ఉంది కెపాసిటీ ఉంది, నీలో శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, కొన్నిసార్లు నీ దగ్గర పాయింట్స్ కూడా ఉన్నాయి, కానీ సాత్వికం కలిగి నువ్వు మౌనంగా సహించటం. యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పిన మాట, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక. ఆ రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభు చుట్టూ ఉన్నవారు సిలువ వేయుడి, సిలువ వేయడానికి కేకలు వేస్తూ ఉంటే ఎంత సాత్వికంతో యేసయ్య మౌనంగా ఉన్నారో ఒక్కసారి మనం ఆలోచన చేసి ఆశ్చర్యం అనిపిస్తుందండి. How could God be silent?
ఆయన మాటలోనే అంత శక్తి ఉన్న దేవుడు అసలు మౌనంగా ఎలా ఉండగలిగాడంటే సాత్వికుడని యేసయ్య రుజువు చేసుకున్నాడు. అనవసరంగా ఆయన ఎక్కడా మాట్లాడలేదు. ఆయన ఉద్దేశం ఆయన మరణించడానికి వచ్చాడు కాబట్టి అన్నీ కూడా ఆయన మౌనంగా సహించాడు. ఆ తర్వాత చూడండి సాత్వికము, అండ్ ఫైనలీ ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం చాలా చాలా కష్టం. ఆశా నిగ్రహం ఎక్కడెక్కడ చూపించారంటే మన కళ్ళ దగ్గర నుంచి మొత్తం కాళ్ళ దాకా, హోల్ బాడీ, బ్రెయిన్ దగ్గర నుంచి, సారీ బ్రెయిన్ కొన్నిసార్లు కొన్ని ఆలోచనలు కొన్ని థాట్స్ వచ్చి ఆగవు. నీ బ్రెయిన్ని నువ్వు షట్ డౌన్ చేయాలి. టీవీ రిమోట్తో షట్ డౌన్ చేసినట్టు బ్రెయిన్ షట్ డౌన్ చేయాలి. తెలుసా మీకు అది? బ్రెయిన్లో కొంతమంది వేరే వాళ్ళని మర్డర్ చేసేస్తూ ఉంటారంట. ఏంటంట, బయటకు చేయరు, ఎందుకంటే మళ్ళీ జైలుకి వెళ్ళాలి కదా. మనసులోనే ఏం చేసుకుంటూ ఉంటారు, మనసులోనే తిట్టేసుకుంటూ ఉంటారంట. అంటే ఆ నిగ్రహ శక్తి ఎక్కడ మిస్ అయిపోయింది అనమాట, షట్ డౌన్ చేసే మనసులోనే వ్యర్థమైన ఆలోచనలన్నీ ఆలోచించుకుంటా they dream and think about so many ugly things. వాస్తవ జీవితంలో కూడా ఊహించుకోలేని వ్యర్థమైన ఆలోచనలన్నీ, కలలన్నీ ఎక్కడ వస్తూ ఉంటాయి? నిగ్రహం. ఆ తర్వాత కిందకు వద్దామండి. కళ్ళు ఏది చూడద్దో కళ్ళటు వెళ్ళిపోతూ ఉంటాయి, అవునా కదండి? తెలుసు మనకు అది అనవసరమైనవి, చూడకూడదు, వ్యర్థమైన దృశ్యాలు, కానీ సడన్గా వచ్చేస్తాయి. కళ్ళు అప్పగించేసి ఏం చేస్తూ ఉంటారండి? ఆశా నిగ్రహం ఉంటే వెంటనే నువ్వు కళ్ళు తిప్పేసుకుంటావు. ఆశా నిగ్రహం ఉంటే నీ దృష్టిని ఖచ్చితంగా ఇక్కడ కూడా వద్దాం ఒకసారి, ఇక్కడ కూడా ఉండాలి ఆశా నిగ్రహం. ఈ చెవులు అంటే listen to all the gossip. ఎవరి గురించి ఏ చెడు మాటలు ఏ పుకార్లు ఉన్నా అన్నిటికీ చెవిచ్చేయి అంట ఈ చెవులు. ఎందుకంటే ఇవి దురద చెవులు. మనం ఏం చెవులండి? ఈఎన్టీ స్పెషలిస్ట్ ఫిక్స్ చేయలేడు ఈ దురద చెవులు, పరమ వైద్యుడే ఫిక్స్ చేయాలి. అర్థమవుతుందా? కొంతమందికి దురద చెవులు, చెవులు కోసుకుంటారు. వాక్యం వినడానికి చెవులు కోసుకోరు, కానీ కబుర్లు, ఆ తర్వాత పుకార్లు, ఆ తర్వాత గాసిప్స్, ఇతరులను గురించిన వ్యర్థమైన సంభాషణలకి చెవులు. ఆశ నిగ్రహం ఉన్నప్పుడు నాకు అవసరం లేదు, I walk out. వ్యర్థమైన సంభాషణ స్టార్ట్ అయిందా లేచి వెళ్ళిపో, ఏదో పని ఉన్నట్లు. కొంతమంది కూర్చున్నాను కదా వాళ్ళు ఫీల్ అవుతారు, అక్కడే కూర్చుంటారు, ఆ మాటలన్నీ వింటారు. ఒక మాట కూడా ఏకపోతే బాగాదుగా, అందుకని నేను కూడా ఒక మాట కలుపుతాం. విస్తారమైన మాటలలో దోషముండక. ఇకపోతే ముక్కు వదిలేస్తున్నాను, నోటి దగ్గరకు వస్తున్నా. ఆశ నిగ్రహం ఇక్కడ చాలా కష్టం అండి, అవునా కదండి? చాలా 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 కోపం వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు, ద్వేషం వచ్చినప్పుడు మన నోటి మాటలు చాలాసార్లు హద్దులు దాటిపోతా ప్రార్థన విషయంలో క్రియేటివ్గా చాలాసార్లు మనం దేవుని మెప్పించే ప్రార్థన చేయాలని చాలాసార్లు ఆలోచించాం. కానీ కొన్నిసార్లు కొన్ని లోకానుసారమైన వాటికి మన మాటల్ని ఎంత అద్భుతంగా, నీకు మంచి వాగ్దాటి ఇచ్చాడా దేవుడు, దేవునికి స్తోత్రం. నీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇచ్చాడా దేవుడు, దేవునికి స్తోత్రం. సువార్త ప్రకటించడానికి వాటిని వాడు, సాక్ష్యం చెప్పడానికి వాటిని వాడు, ఇతరులను ప్రభు దగ్గరకు ఆకర్షించడానికి వాటిని వాడు. నీ నోరు ధన్యమైపోద్ది. అంతేగాని ఈ నోటిని విషాన్ని చిమ్మడానికి, ఈ నోటిని చెడ్డ మాటలు మాట్లాడడానికి, బూతు మాటలు మాట్లాడడానికి, ఇతరులను శపించడానికి ఈ నోటిని వాడామంటే మనకు ఆశ నిగ్రహము, ఆత్మఫలము ఫలించటం లేదన్నమాట. నేను ఒక దగ్గర ఒక మాట చదివాను. ఏంటంటే, కొంతమందికి ఎవరైనా ఇష్టం లేకపోతే వారు ఏం చేస్తారంటే, వారంటే ఇంకెవరికి ప్రపంచంలో ఇష్టం లేకుండా చేసేస్తారంట. ఏంటండి, వాళ్ళకి ఎవరైనా ఇష్టం లేకపోతే, వారికి ఎవరి మీదైనా శత్రుత్వం ఉంటే ఇంకా వాళ్ళంటే ప్రపంచంలో అందరికీ అసహ్యం వచ్చేలాగా చేయాలని అదొక ప్రాజెక్టుగా పెట్టుకొని అందరికీ వెళ్ళి వారి గురించి చెడ్డ మాటలు చెప్తే ఎంత తప్పండి అది. బహుశా నీకు వారితో మనస్పర్ధలు వచ్చాయేమో, బహుశా నీకు వారితో అపార్థం ఏదో వచ్చిందేమో, నిన్ను బాధ పెట్టారేమో. బట్ that doesn't mean వాళ్ళు లోకమంతటికి చెడు కాదు కదా. వాళ్ళ మంచి పేరుని పాడు చేయాలని దాన్ని ఎందుకు ప్రాజెక్ట్గా తీసుకుంటున్నావు? దేవుడు చెప్పిన మాట ఏంటి? ఒకవేళ వాళ్ళు నిజంగా నీకు శత్రువులుగా వ్యవహరిస్తే నీ శత్రువులను ప్రేమించుడి, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన. దేవా వాళ్ళని మార్చయ్యా, వాళ్ళ తప్పు రియలైజ్ అయ్యేటట్లు చెయ్యి, సన్మార్గంలో నడిపించని చేయాలి. అంతే కదండి ప్రార్థన. అంతేగాని వారి గురించి మీకు తెలుసా, మీకు తెలుసా, మీరు విన్నారా, మీరు చూసారా అని 10 మందికి వెళ్ళి ఒక్కరి గురించి చెప్తే అంటే అర్థం ఏంటంటే ఇంటెన్షన్ ఫైనల్గా వారికి ఇంకెవరు ఉండకూడదు అనమాట. వాళ్ళని పలకరించేవారు కానీ, వారిని ప్రేమించేవారు కానీ, వారిని ఆదరించేవారు కానీ. మనం ఇతరులకు ఏం చేస్తామో అదే మన తల మీదకి వస్తుందండి. మనము ఇతరులకు ఏమి ఆశిస్తామో, ఏది కోరుకుంటామో ఇతరులకు జరగాలని, అదే మనకు జరుగుతుంది కదండి. ఇతరుల మేలు ఆశిస్తే, ఇతరుల మంచి కోరుకుంటే, ఇతరుల బాగు కోరుకుంటే that is what we get in return. ఒకవేళ ఇతరుల విషయంలో చెడు వాటిని ఆశిస్తే అదే మనకు కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూసాము లూకా సువార్త 13వ అధ్యాయంలో యజమానునికి తోటమాలికి మధ్యలో జరుగుతున్న సంభాషణ. ఇప్పుడు ఆ తోటమాలి యజమానునితో ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, దీనికి సమయము ఇమ్ము అనే మాట చూడండి, 8వ వచనం. అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. తోటమాలి యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్నారని విన్నాం కదా. ఇప్పుడు ఈ తోటమాలి అంటున్నాడు, అయ్యా ఇప్పటి వరకు చాలా పేషెన్స్ చూపించావు, ఇంకొంచెం పేషెంట్గా ఉండగలవా? Can you be a little more patient? ఇంకొక సంవత్సరం సమయం ఇవ్వగలవా? మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమను గుర్చిన శ్రేష్టమైన లక్షణాల్లో 4వ వచనం, ప్రేమ దీర్ఘకాలము సహించును అనే మాట ఉందండి.
ఇంగ్లీష్లో ఉంటుంది లవ్ is patient. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే దేవుడు మన విషయంలో చాలా సహనాన్ని చూపిస్తున్నాడు. కొన్నిసార్లు మనల్ని కూడా మనం సహించుకోలేనట్లు మన జీవితం తయారైపోతా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంత సహిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది దేవుని సహనము ఎంత గొప్పదో. కొన్నిసార్లు లోకంలో అన్యాయస్తులను చూస్తూ ఉంటే మనమే సహించలేము, సృష్టికర్త ఎలా సహిస్తున్నాడండి? ఇంత అక్రమాన్ని ఎలా సహిస్తున్నాడు దేవుడు? ఇంత అన్యాయాన్ని దేవుడు ఎలా సహిస్తున్నాడు? ఇంత పాపాన్ని దేవుడు ఎలా సహిస్తున్నాడు లోకస్తుల విషయంలో? కానీ మన దగ్గరికి కూడా వస్తే కొన్నిసార్లు మనం ఎందుకు పనికి రాకుండా ఈ లోకం కొరకే బ్రతుకుతా, కొంతమంది రక్షణ పొంది కూడా లోకం కొరకే బ్రతుకుతారు, దేవుని కొరకు జీవించకుండా. అయినా తోటమాలి అడుగుతున్నాడు, అయ్యా ఇంకొక సంవత్సరము సమయము. Love is patient. God is patient with us. దేవుడు మనతో సహనాన్ని కలిగి మనకు సమయాన్ని, అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇంకొక మాట తోటమాలి చెప్తున్న మాట, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు. I will do whatever I can. ఈ అంజూరపు చెట్టు ఫలించడానికి ఇంకా ఏం ఏర్పాట్లు చేయాలో అవన్నీ కూడా నేను చేస్తానయ్యా. అంటే అర్థం ఏంటంటే దేవుడు అవకాశం ఇవ్వాలని ఆశపడుతున్నాడు, సమయం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ఇంకొక మాట కూడా వ్రాయబడిందండి, ప్రేమను గుర్చిన మరి ఒక మాట. 7వ వచనం, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును అంట. లవ్ హోప్స్ అనే మాట ఉంటుంది. Love hopes all things. ప్రేమ ఉన్నప్పుడు హోప్ ఉంటుందండి. ఏం హోప్ అంటే చెడిపోయాడు కానీ ఎప్పటికైనా బాగుపడతాడనే నిరీక్షణ ప్రతి తల్లికి ఉండదండి వాళ్ళ పిల్లల గురించి. మా వాడు చెడిపోయాడండి కానీ ఎప్పటికైనా బాగుపడాలని ఆశ, బాగుపడతాడని నిరీక్షణ, అవునా కదా? ఇప్పుడు దేవుడు ఆ అంజూరపు చెట్టుకు సమయాన్ని ఇవ్వడంలో తోటమాలికి ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఆ తోటమాలి he is hoping for the best. ఇప్పటి వరకు ఫలించలేదు కానీ నేనైతే విజువలైజ్ చేసుకుంటున్నా ఈ అంజూరపు చెట్టు నిండా ఫలాలు వచ్చే సంవత్సరానికి ఖచ్చితంగా ఉంటాయని, అందుకని దానికి తగిన ఏర్పాట్లు చేసి దానికి అవసరమైన వనరులన్నీ సమకూరుస్తానని. దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు మన జీవితాలు ఒకవేళ ఫలము లేని ఒక మోడు బారిన చెట్టులాగున్నా దేవుడు ఏం నిరీక్షిస్తున్నాడంటే ప్రేమ అన్నిటినీ నిరీక్షిస్తుందని చూసాం కదా. నిరీక్షణతో ఉన్నాడు. ఏమనంటే నా బిడ్డ నాలో ఫలిస్తుందని నేను నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా కొరకు జీవిస్తుందని నేను నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా కొరకు ఫలాలు ఫలిస్తుందని నేను నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా కొరకు సాక్షార్థంగా బ్రతుకుతుందని నిరీక్షిస్తున్నా, నా బిడ్డ నా మీద ఆధారపడి జీవిస్తాడని నిరీక్షిస్తున్నా. దేవుడు మన పట్ల నిరీక్షణ కలిగి ఉన్నాడండి. God hopes, God is hoping that the best things will happen. నిరీక్షణ కలిగి దేవుడు మన జీవితంలో ఆయన సమయాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు. ఒక్క మాట చూపించి ముగిస్తాను చూడండి.
దేవునిలో నిలిచి ఉండి మనం ఫలిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు చేసే కార్యాలు యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింప. ఈ వచనంలో ఫస్ట్ పార్ట్ డిలీట్ చేసి సెకండ్ పార్ట్ ఒక్కటే చదివితే మనకు చాలా ఇష్టం. ఏంటా సెకండ్ పార్ట్? మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించ. కానీ ఇది వాగ్దానము, షరతుతో కూడిన కొన్ని ఆఫర్స్ ఉంటాయండి. 50% ఆఫ్ అంటారు. ఎప్పుడంటే 2 కొనాలంట అప్పుడే. చూసారండి, క్రిస్మస్ షాపింగ్కి వెళ్ళిన వాళ్ళకి తెలుసు కదా. 3 కొంటే 60% ఆఫ్, 2 కొంటే 50% ఆఫ్. అంటే అదేంటనమాట, ఒక కండిషన్. ఇప్పుడు దేవుని వాక్యంలో కూడా అన్ని వాగ్దానాలు అన్కండిషనల్ ప్రామిసెస్ కాదు, షరతులు లేని వాగ్దానాలు అన్నీ కాదు, కొన్ని షరతులతో కూడిన వాగ్దానాలు. ఇక్కడ రాయబడిన షరత్ ఏంటంటే, మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది అని చెప్పిన దేవుడే పలుకుతున్న మాట, నాలో మీరు ఉండాలి, మీలో నా మాటలు. దేవునిలో మనం ఉండి ఆయన మాటలు మనలో ఉంటే మనం తప్పిపోతామా? మనం తొట్రిల్లుతామా? మనం దేవునికి అవిధేయమైన కార్యాలు ఏమైనా చేయం? దేవుని మాటలు మనలో ఉంటే, మనం దేవునిలో ఉంటే మనం ఖచ్చితంగా ఫలిస్తాం. There is no doubt. దేవునిలో ఉండి ఫలించని జీవితం ఏది ఉండదండి. నమ్మిన వారు ఆమెన్ చెప్తారా? ఆమెన్. దేవునిలో మనం ఉంటే ఫలించకుండా ఉండము, ఉండలేము. ఒకవేళ ఇంతవరకు ఫలించలేదంటే దేవునిలో లేమేమో బహుశా. తోట, అడవి రెండు ఉంటాయి. అడవిలో కూడా చాలా చెట్లు ఉంటాయి, చాలా మొక్కలు ఉంటాయి, కానీ అక్కడ తోటమాల ఉండడు. ఒక వ్యక్తి పర్యవేక్షణలో అడవులు ఉండవు. అందుకే మనం వింటర్ సీజన్లో వెళ్తే అడవిలో చెట్లన్నీ పచ్చగా కనబడతాయి వర్షాకాలంలో. ఎండాకాలంలో వెళ్తే అడవిలో చెట్లన్నీ ఏమైపోతాయండి? కానీ తోట మనం తీసుకుంటే ఒక వ్యక్తి తోటమాలి యొక్క పర్యవేక్షణలో తోట ఉంటుంది. మీరు ఏ సీజన్లో వెళ్ళినా అన్ని చెట్లు ఎండిపోయినట్లు మనకి ఎప్పుడు కనబడవు, సమ్మర్ సీజన్తో సహా. ఎందుకు? తోటమాలి ఉన్నాడు. ఆకాశం నుండి దేవుడు ఒకవేళ వర్షం కురిపించకపోయినా సమ్మర్ సీజన్లో అతను ఒక పైప్ తీసుకోనో ఒక వాటర్ can నింపుకోనో ఆ చెట్లన్నిటిని ఆయన వాటర్ చేస్తాడు. అంటే డిఫరెన్స్ ఏంటి? అక్కడ చెట్లే, ఇక్కడ చెట్లే, అక్కడ నేల ఉంది, ఇక్కడ నేల, పైన ఆకాశం ఉంది, వాటర్ వర్షం దానికి ఉంది, దీనికి ఉంది. కానీ ఒక వ్యక్తి యొక్క పర్యవేక్షణ, తోటమాలి యొక్క పర్యవేక్షణలో చెట్టును ఎండిపోయే స్థితికి ఏ తోటమాలి కూడా రానివ్వడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క దేవుని యొక్క పర్యవేక్షణలో, దేవునిలో, దేవుని సన్నిధిలో మనం నిలిచినప్పుడు, దేవునిలో మనం ఎదుగుతున్నప్పుడు, దేవుని మాటలు మనలో నిలిచిన్నప్పుడు ఎండిపోయే స్థితి మనకి రాదు, దేవుడు రానియడు. హల్లెలూయా. భయం వేస్తుందా? మనసు అలా అపవాది భయపడుతుంది, ఏమైపోద్దో ఏమవ్వదండి.
వర్ధిల్లుతాం. హల్లెలూయా. విస్తరించబడతాం. హల్లెలూయా. ఫలిస్తాం. హల్లెలూయా. అంతే, ఏమవుతుంది? దేవుళ్ళో నేను ఉంటాను ఈ సంవత్సరం అంతా. దేవుని మాటలు నాలో ఉంటాయి. నేను ఎక్కడికి వెళ్ళినా దేవుని మాటలే నా మనసులో ఆలోచిస్తూ ఉంటాను, దేవుని మాటలే ధ్యానిస్తూ ఉంటాను. దేవుని మాటలు నాలో ఉంటే నేను ఏం అడిగినా దేవునికి ఇష్టమైనవే, దేవునికి ఇష్టం లేనివి అడగనివ్వడండి దేవుడు. ఆయనలో నిలిచి ఉంటే ఆయన చిత్తానుసారంగా అడగడం దేవుడే మనకి. కొంతమంది నా దగ్గరకు వచ్చి అంటారు, అక్క అడిగితే ఇస్తాడంటావక్క దేవుడు? ఆయనకి ఇష్టమైంది నువ్వు అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు. ఆయనకి ఇష్టమైంది నేను ఎలా అడగాలక్క? ఆయనలో ఉంటే ఆయనకి ఏది ఇష్టమో నీకు అర్థమైపోద్ది. కొన్నిసార్లు మా పిల్లలు నా దగ్గరకు వచ్చి, మమ్మీ నేను ఒకటి అడుగుతాం కానీ నీకు ఇష్టమైతే ఇవ్వలే అంటారు. ఏంటంట, ఒకటి అడుగుతాము, నీకు ఇష్టమైతే నాకు అప్పుడే అర్థమైపోద్ది అది నాకు ఇష్టం లేనిది అని. ఎంత పెద్ద చాక్లెట్, డైరీ మిల్క్ చాక్లెట్ ఎవరో ఇచ్చి ఉంటారు, నేను దాచిపెట్టేస్తాను. అంత తిన్నారంటే హెల్త్ పాడైపోద్ది. ఆ చాక్లెట్ ఇస్తావా మమ్మీ? నేను అంటాను, అది మొత్తం మాత్రం చిన్న మొక్క ఇస్తా తీసుకొని. అంటే వచ్చినప్పుడే సందేహం వచ్చేసింది, ఏమని? తల్లి మనసు తెలుసు కాబట్టి మా మమ్మీకి ఇది ఇష్టం లేదు, అయినా కూడా అడుగుతాను. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయంటే అలాగే ఉంటాయి. దేవా నీకు ఇష్టం లేదని నాకు తెలుసు కానీ నీకు ఇష్టమైతే ఇచ్చేయలే. బిలాం ప్రార్థనలాగా అనమాట. బిలాము ఇశ్రాయేలీని శపించడానికి వెళ్ళేటప్పుడు చేశాడు కదా ప్రార్థన. దేవుడు వద్దు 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 అన్నా మళ్ళీ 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 అడుగుతాను. కొంతమంది అలాగే. కానీ దేవుని మనసు మనకు తెలిస్తే దేవుడికి ఇష్టం లేని మనం అడగం కదండి. ఎందుకంటే you know what God likes, you know what honours God. దేవుని కనపరిచేవేంటో నీకు తెలుసు, దేవుని ఆనందపరిచేవేంటో నీకు తెలుసు, దేవుడు ఆశించేవేంటో తెలిసినప్పుడు ఆయన చిత్తానుసారంగా అడుగుతాము. ఆయన చిత్తానుసారంగా అడిగి ఆయనలో నిలిచి ఫలించే కృప దేవుడు మనకు దయచేయునుగాక.